బీఆర్ఎస్ యువజన సీనియర్ నాయకులు న్యూస్ వన్ టీవీ డైరెక్టర్ ఫైసల్ ఖాన్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జీడిమెట్ల ఏరియా హెచ్ఎండి గ్రౌండ్ వద్ద ఉన్న నిర్మాణ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మేధో వైకల్య వొకేషనల్ ట్రైనింగ్ కేంద్రం వద్ద ఉన్న మానసిక వైకల్యం కలిగిన ముప్పై మందికి ఫ్రూట్స్, బ్రెడ్స్, బటర్ మిల్క్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫైసల్ ఖాన్ మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క సంస్థను నడుపుతున్న నిర్వాహకులను అభినందిస్తూ, ఈ యొక్క మేధో వైకల్య కేంద్రం చుట్టూ ఫినిషింగ్ కోసం మరియు బిల్డింగ్ ప్యాచ్ వర్కుల కోసం ఎస్టిమేషన్ ఇవ్వగలరని, వాటి యొక్క పనుల కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేయడం జరిగింది. బీఆర్ఎస్ యువజన సీనియర్ నాయకులు న్యూస్ వన్ టీవీ డైరెక్టర్ ఫైసల్ ఖాన్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జీడిమెట్ల ఏరియా హెచ్ఎండి గ్రౌండ్ వద్ద ఉన్న నిర్మాణ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మేధో వైకల్య వొకేషనల్ ట్రైనింగ్ కేంద్రం వద్ద ఉన్న మానసిక వైకల్యం కలిగిన ముప్పై మందికి ఫ్రూట్స్, బ్రెడ్స్, బటర్ మిల్క్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫైసల్ ఖాన్ మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క సంస్థను నడుపుతున్న నిర్వాహకులను అభినందిస్తూ, ఈ యొక్క మేధో వైకల్య కేంద్రం చుట్టూ ఫినిషింగ్ కోసం మరియు బిల్డింగ్ ప్యాచ్ వర్కుల కోసం ఎస్టిమేషన్ ఇవ్వగలరని, వాటి యొక్క పనుల కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేయడం జరిగింది.